Telangana CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, జిల్లా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, సూర్యాపేట నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రామ్రెడ్డి, దామోదర్ రెడ్డిల చిత్రపటాలకు పాలాభిషేకం చేసిన ఆర్యవైశ్య నాయకులు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య వక్తలు మాట్లాడుతూ ఎన్నో ఏండ్లుగా ఎదురుచూస్తున్న చిరకాల కోరిక ఆర్యవైశ్య కార్పొరేషన్ను కేవలం 3 నెలల వ్యవధిలోనే ఆర్యవైశ్యులకు ఆర్యవైశ్య కార్పొరేషన్ ప్రకటించిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి, పార్టీకి రుణపడి ఉంటాము అని సూర్యాపేట ఆర్యవైశ్యులు, ఆర్యవైశ్య నిరుద్యోగులకు, పేదలకు, వ్యాపారస్తులకు కార్పొరేషన్ ద్వారా రుణాలతో పాటు అనేక ప్రయోజనాలు లభిస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో Congress party municipal floor leader Kakkireni Srinivas, జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు ఇమ్మడి సోమనర్సయ్య, జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మాసెట్టి అనంతరాములు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇతర సహచర కేబినెట్ మంత్రులందరూ కలిసి నిన్న జరిగిన కేబినెట్ సమావేశంలో తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్యుల కోరిక మేరకు గతంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ఆర్యవైశ్య కార్పొరేషన్ని ఏర్పాటు చేసినందుకు వారందరికీ కూడా సూర్యాపేట ఆర్యవైశ్యుల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మరి మన అందరి ప్రియతమ నాయకుడు, మాజీ మంత్రివర్యులు, సూర్యాపేట కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్, మాజీ మంత్రివర్యులు శ్రీ రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారు గత దసరా సమయంలో మాకు ఒక చిన్న సూచన చేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఎంతోమంది ఆర్యవైశ్యులు ఉన్నారు, మరి వారిలో కూడా బీదలు ఉన్నారు. మరి వారందరినీ కూడా సంపన్నులు చేయడానికి, ఆర్యవైశ్య కులం యొక్క ఐక్యత పెంపొందించడానికి, ఆర్యవైశ్యుల్లో అందరినీ సమృద్ధి పరచడానికి ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చెప్పేసి వారు మాకు సూచన ఇవ్వడం జరిగింది. ఆ క్రమంలో భాగంగా ఈ సూర్యాపేట పట్టణంలో ఆర్యవైశ్య కార్పొరేషన్ సాధన సమితి పేరుతోటి మేమంతా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు కావచ్చు, సూర్యాపేటలో ఉన్నటువంటి చాలా మంది ఆర్యవైశ్యులు సుమారు 1500 మంది ఆర్యవైశ్యులు విచ్చేసి ఆ రోజు చాలా ఘనంగా సూర్యాపేటలో ర్యాలీ తీసి ఆర్యవైశ్య కార్పొరేషన్ సాధనకై మనం ర్యాలీ తీసి మనం దామోదర్ రెడ్డి గారికి తెలియచేయడం జరిగింది. మరి ఆ యొక్క తీర్మాన ప్రతిని దామోదర్ రెడ్డి గారు ఆ తదుపరి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు హైదరాబాద్లో రేవంత్ రెడ్డి గారిని కలిసి మన యొక్క తీర్మాన ప్రతిని మేనిఫెస్టోలో పెట్టండి అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు వారికి తెలియజేయడం జరిగింది. మరి వారు పెట్టిన ప్రతి కారణంగా ఈ రోజు ఆ మేనిఫెస్టోలో పెట్టి ఎన్నికల ముందు ప్రకటన చేయడం జరిగింది. దాని ప్రకారంగా ఈ రోజు మనకు ఆర్యవైశ్య కార్పొరేషన్ అనేది ఏర్పాటు చేశారు. మరి మనందరికీ తెలిసిన విషయమే, ఆర్యవైశ్య కార్పొరేషన్ ద్వారా ఎంతో మంది పేదలకు, ఎంతో మంది ఆర్యవైశ్య విద్యార్థులకు రుణాలు వస్తాయి. ఎంతో మంది ఆర్యవైశ్య విద్యార్థులు చదువుకొని వృద్ధిలోకి రావడానికి ఈ కార్పొరేషన్ ఉపయోగపడుతుంది. మరి మన రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసిన 3 నెలల లోపే ఈ యొక్క కార్పొరేషన్ ఏర్పాటు చేయడం చాలా గర్వకారణం మనందరికీ, ఆర్యవైశ్యులందరికీ కూడా. గతంలో చూసాం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇక్కడ 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నాయి. అయినా కూడా మనం ఎన్నిసార్లు డిమాండ్ చేసినా కూడా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ కానివ్వండి, రాష్ట్రంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ కానివ్వండి, మన ఆర్యవైశ్య కార్పొరేషన్ ని పెడచెవిన పెట్టేసి ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేయలేదు. కానీ ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితేంది, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు అయితేంది, మన రాష్ట్ర మంత్రివర్యులు జిల్లా ఇన్ఛార్జి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితేంది, మన పౌర సరఫరాల శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితేంది, మన సూర్యాపేట నియోజకవర్గ ఇన్ఛార్జి రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారు అయితేంది, మన కార్పొరేషన్ ఏర్పాటుకు గత 3 నెలల్లో ఎన్నోసార్లు వారికి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి మన యొక్క ఆర్యవైశ్య పెద్ద పెన్నిది, ఆర్యవైశ్యుల పెన్నిది, ఫైర్ బ్రాండ్ కాల్వ సుజాత గారు కూడా ఎన్నోసార్లు మన ముఖ్యమంత్రి గారికి వినతి పత్రం ఇచ్చి మన కార్పొరేషన్ ఏర్పాటు అయ్యే విధంగా తోడ్పాటును అందించడం జరిగింది. మరి ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన పెద్దలు ఇమ్మడి సోమనర్సయ్య గారు కానివ్వండి, మన మాశెట్టి అనంతరాములు గారు కానివ్వండి, బ్రహ్మణపల్లి మురళి గారు కానివ్వండి, వెంబడి వెంకటేశ్వరరావు గారు కానివ్వండి, ఇక్కడికి విచ్చేసిన ఇతర పెద్దలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఆర్యవైశ్య మిత్రులు, అన్ని వాసవి క్లబ్స్ సభ్యులందరికీ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఇక్కడ పాలాభిషేకానికి పాల్గొన్నందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పెద్దలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈ రోజున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కామారెడ్డిలో రేవంత్ రెడ్డి గారు మీకు ఆర్యవైశ్య కార్పొరేషన్ ఇస్తారని హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని నిలబెట్టుకున్నందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరియు మా జిల్లా మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు, భట్టి విక్రమార్క గారు కృషి వల్ల నిన్న కేబినెట్ తీర్మానం జరిగింది. విధి విధానాలు వచ్చిన తర్వాత మళ్ళీ మనం ఒకసారి చర్చించుకొని వీర ఆర్యవైశ్య విద్యార్థులని విధి విధానాలు వచ్చిన తర్వాతనే దాని రిజల్ట్ ఏంటో తెలుస్తుంది. అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ అమరావతి లక్ష్మణ్ గారు, కాలువ గారికి
అదే మాట్లాడు.